నిరుత్సాహము, నీరసము, బలహీనత, కృంగుదల కదా, సొంత స్థలాలు సిద్ధపరచుకొని శత్రువుకు భయపడి అపవాది తంత్రాలను ఎదిరించలేక కదా గానుగ చాటున ఉన్న ఒక వ్యక్తిని దేవుడు తన దూతనంపి పేరు పెట్టి పిలుస్తున్నారు. ఏమని ఏమంటున్నాడు ఇక్కడ?
పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయ్యున్నాడని అతనితో అనగా.
Praise the Lord, hallelujah, hallelujah. నాకు ఇది చదివినప్పుడు, ఇది ధ్యానించినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, భూమి మీద మనకు ఒక పేరు ఉంటుంది, పరలోకంలో ఇంకొక పేరు ఉంటుంది, ఆ సాఫ్ట్వేర్లో వేరే పేరు ఉంటుంది. హల్లెలూయా. ఏ గిడియోన్ అంతలేడు దేవుడు. ఏమంటున్నాడు? వాస్తవంగా అయిన పరాక్రమం కలిగిన బలాఢ్యుడా. మనం చెప్పుకోవాలంటే ఏం చెప్తాం? ఈయన పేరు పిరికోడు. కానీ దేవుడు ఒక కొత్త పేరు ఇచ్చాడు అక్కడ, పరాక్రమము కలిగిన. దేవునికి స్తోత్రం. ఆ మాట ఎందుకన్నాడు తెలుసా? ఆ మాట ఎందుకని పిలువబడుతున్నాడు తెలుసా? దేవునికి స్తోత్రం. ఆ దుష్టుడు వచ్చి పంటను అంతటిని ఎత్తుకొని పోతున్నా ఈయన ఏం చేస్తున్నాడు తెలుసా? కొంత పంటను దాచుకొని దాన్ని జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా వెళ్తున్నాడు. కాబట్టి ఈడైతే నాకు సెట్ అవుతాడు అనుకున్నాడు దేవుడు. దేవుడు ఎవరికి ఆ భాగ్యం, ఎవరికి ఆ కృప, ఎవరికి అవకాశం ఇస్తాడో తెలుసా? ఎవరైతే చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటారు చూడండి, చిన్న దాన్ని కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటారు చూడండి, అటువంటి వారిని దేవుడు ఎన్నుకుంటాడు. ఆమేన్. ఇంత పరిచర్యలో నేను ఎన్నుకున్న పరిచర్య ఏంటంటే చెప్పుల పరిచర్య. ఆ చెప్పుల పరిచర్య మీరు నమ్ముతారో నమ్మరో 8 సంవత్సరాలు చేశాను నేను. ఎప్పుడు కూడా విసుక్కోలే, ఎప్పుడు కూడా గొనుక్కోలే, ఎప్పుడు కూడా సనుక్కోలే. నా వెనక వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి మంచిగా వాళ్ళ ఆరాధికులు అయ్యారు, music వాయించే వాళ్ళు అయ్యారు, వర్షిప్ లీడర్లు అయ్యారు, అన్ని చేసేవారు అయ్యారు. కానీ నేను మాత్రం ఆ చెప్పుల దగ్గరే ఎప్పుడు కూడా నమ్మకంగా నిలబడ్డాను. వీడు చెప్పులే ఇంత జాగ్రత్తగా, దేవునికి స్తోత్రం, చూసుకుంటున్నాడు, ఈయనకు ఒక చిన్న మందిస్తే బాగా చూసుకుంటాడు అనుకున్నాడు దేవుడు.
హల్లెలూయా. అందుకే మందం తెచ్చిపెట్టాడు నాకు. కాబట్టి ఇప్పుడు దేవుని సన్నిధిలో, దేవుని రాజ్యంలో, దేవుని యొక్క విషయంలో దేవుడు మనకిచ్చిన దాంట్లో అది చిన్నదా పెద్దదా అని చూడొద్దు, కానీ ఏదైతే దేవునికి ఇచ్చాడో దానిని నువ్వు జాగ్రత్తగా చూడాలి. ఆమేన్. హల్లెలూయా. సో ఈయన ఏం చేస్తున్నాడు? ఉన్న దానిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు. అందుకే దేవుడు అతన్ని ఏమని పిలిపిస్తున్నాడు? ఏమని పిలుస్తున్నాడు? పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని. బా, ఈయనలాగా ప్రోత్సాహపరిచేవారు ఎవరు ఉండరండి. ఆమేన్. లోకం నుండి తప్పించాడు, అంతేకాదు సొంత వారి నుంచి తప్పించాడు. ఇప్పుడు మూడవది ఏంటంటే నీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఆయన చాటున నువ్వు నిలబడితే నీకు ఏమిస్తాడైనా? ధైర్యాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. యెహోవా నీకు తోడై ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. మనము చాలాసార్లు అది మర్చిపోతా ఉంటాం. కష్టం ముందుకొచ్చినప్పుడు, బాధలు ముందుకొచ్చినప్పుడు, ఇరుకులు ముందుకొచ్చినప్పుడు, ఇబ్బందులు ముందుకొచ్చినప్పుడు ఎవరిని మర్చిపోతాం? ఎవరు మనకు తోడై ఉన్నాడో ఆయనను మర్చిపోతాం. హల్లెలూయా. మనకు ఎవరైతే తోడు రాడో వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆమేన్. మనకు తోడు దేవుడు మనకు తోడై ఉన్నాడని సంవత్సరానికి ఒక్కసారి మాత్రం జ్ఞాపకం చేసుకుంటాం. అది ఎప్పుడంటే క్రిస్మస్ సీజన్, ఇమ్మానుయేలు దేవుడు అని, అదొక్కటి. మిగతా 11 నెలలు మర్చిపోయిన స్థితి కదా. కానీ ప్రతిరోజు మనం ఆయన చాటున ఉన్న మనం ఏం చేయాలి తెలుసా? రెండు చేతులెత్తి ప్రభుకు ప్రతిరోజు కృతజ్ఞతతో ఏమనాలంటే, ప్రభువా నాకు తోడుగా, నా కుటుంబానికి తోడుగా, నా సంఘానికి తోడుగా, మా ప్రాంతాలకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న మా గొప్ప దేవానికి స్తోత్రం అని చెప్పాల. ఆయన తోడును బట్టి ఆయనకు వందనాలు చెప్పడం నేర్చుకోవాలా. ఆమేన్. ఆయన చాటున మనం నివసించడం ప్రారంభిస్తే ఆయన మనకు తోడుగా ముందుకు నడిపిస్తాడు. సో ఇప్పుడు ఎవరి చాటున ఉందాం మనము? మహోన్నతుని చాటున. ఆయన చాటు నుండి నివసించాలా. దేవునికి స్తోత్రం. ఆయనతోటే బ్రతకాల. హల్లెలూయా. That is a secret. Amen. ఆది కాండం 1వ అధ్యాయంలో మనం చూస్తే దేవుడు ఏం చేశాడు తెలుసా? 6 రోజులు పనిచేశాడు. 6 రోజులు శూన్యంలో సమస్తాన్ని కలగజేస్తూ వచ్చాడు. సూర్యుని, చంద్రుణ్ణి, నేలను పరిచి అంత చేసినాక నేలతో మాట్లాడాడు, అంటే భూమితో మాట్లాడాడు. ఏమని? మీరు ఆహారానికి విత్తనాలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా, చెట్లు శామలు అన్నీ కూడా మీలో నుండి పుట్టించుదురుగాక అని పలికాడు. ఎప్పుడైతే అన్నాడో అవి భూమిలో నుండి ఏం చేసాయంట? వచ్చాయి. దేని ద్వారా? ప్రభు ఒక వాక్కు ద్వారా. నేలతో మాట్లాడే, భూమితో మాట్లాడాడు కాబట్టి భూమి ఏమిచ్చింది? ఫలం ఇచ్చింది అని చెప్పండి అందరు కూడా. Praise the lord, దేవునికి స్తోత్రం. దాని తర్వాత సముద్రాన్ని చూశాడు. సముద్రాన్ని చూసి అక్కడ మాట్లాడాడు. ఏమని? ఈ సముద్రంలో చేపలు, మత్సరాలు ఏమేమి అన్నీ కూడా కలుగును గాక అన్నాడు. చెప్పండి అందరు కూడా. అనగానే అసలు నీళ్ళల్లో సముద్రంలో ఏమి లేదు, కానీ ఎప్పుడైతే ప్రభు పలికాడో ఏమైంది? అవన్నీ కూడా కలిగినాయి. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. భూమి ఏమిచ్చింది? చెట్లను, శామలను, పండ్లను ఇచ్చింది. సముద్రం ఏమిచ్చింది? చేపలను వాటన్నిటిని ఇచ్చింది. గొప్ప విషయం చెప్తున్నాను, ఆ చెట్లు చేమలన్నీ కూడా భూమి లేకపోతే అవి బతకవు. వాటికి కంపల్సరీ భూమి కావాల్సిందే. హల్లెలూయా. కంపల్సరీ ఆ సాయిల్ కావాల్సిందే, కంపల్సరీ ఆ నేల కావాల్సిందే. అవి ఉంటేనే బ్రతుకుతాయి. చెట్టునత తీచి పక్కన పడేసి ఏమైతాయి? అవి చచ్చిపోతాయి. అవి ఎక్కడుంటే బ్రతుకుతాయి? ఎందుకు భూమిలో ఉంటే బ్రతుకుతాయి? ఎందుకు భూమిలో ఉంటే బ్రతుకుతాయి? అవి భూమిలో నుండి వచ్చినాయి కాబట్టి. హల్లెలూయా. విత్తనం పగిలి దాంట్లో నుంచి వేరు భూమిలో నుంచి పైకి వచ్చింది కాబట్టి ఆ భూమిలో నుండి తీస్తే ఏమైపోతాయి? ఇప్పుడు సముద్రం నుంచి చేపలు బయటికి తీస్తే ఏమవుతాయి? చెప్పాలి అందరు కూడా. ఇప్పుడు ఒక మాట, చెట్లకు భూమికి చెట్లు అవసరమా? చెట్లకు భూమి అవసరమా? చేపలకు సముద్రం అవసరమా? సముద్రానికి చేపలు అవసరమా? సముద్రంలో చేపలు తీసి పడేస్తే ఏమైపోతాయి? ఊపిరాగడ చచ్చిపోతాయి. హల్లెలూయా. మరి ఇక్కడ అద్భుతమైన మాట చెప్తున్నాను. మనం ఎక్కడి నుంచి వచ్చినాం? వాటన్నిటిని పలికి పలికి ఆరో రోజు ప్రభు ఏమన్నాడు తెలుసా? మన పోలికలో అన్నాడు. మన స్వారూప్యములో, మన స్వరూపములో ఒక నరుని చేద్దాం అన్నాడు. అంటే ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చాం? దేవునిలో నుండి మనం వచ్చాం, ప్రభువులో నుండి మనం వచ్చాం. ఆమేన్. ఇప్పుడు మనకు ఎవరు అవసరం? దేవుడు లేకపోతే మనం ఏమైపోతాం? నాకు దేవుడొద్దు ఎవడొద్దు అంటే చచ్చిపోతావు.
నువ్వు వచ్చింది దేవుళ్ళ నుండి, దేవుళ్ళ నుంచి వచ్చిన దేవుళ్ళకి వెళ్ళిపోవాలా. Thank you, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు దేవుడు మనకి ఎంత అవసరమో మీరు ఆలోచన చేయండి. అందుకే ఆయన చాటున బ్రతకడం నేర్చుకోవాలని చెప్తున్నాను. హల్లెలూయా. అందుకే యోహాను 15లో అంటాడు, ప్రభు నాకు వేరై ఉండి మీరు ఏమి చేయలేరు అన్నాడు. నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా లాస్ట్కి అక్కడికి రావాల్సిందే. ఎందుకంటే నీలో ఉన్న ఆత్మ ఆయనలో నుండి వచ్చిన ఆత్మ. మనను జీవముతో ఆత్మతో నింపాడైనా. హల్లెలూయా. నేల నుండి మట్టి బొమ్మ చేసి, మట్టి బొమ్మనే ఇదంతా కూడా, కానీ దీంట్లోకి జీవం, దీంట్లోకి ఆత్మ మాత్రం ఆయన శ్వాసల నుండి వచ్చింది, మన నాసికా రంధ్రముల నుండి వచ్చి. అందుకే ఆయన ఆర్పుతాడు, ఆయన వెలిగిస్తాడు, ఆయన చేతిలో ఆయన కొద్ది. హల్లెలూయా. మనంతటా మనం చచ్చిపోదామని ఆత్మహత్య చేసుకున్నాం అనుకో, నరకానికి వెళ్ళిపోతాం. ఎందుకు? ఆయన దీపం వెలిగించాడు, నువ్వు ఆర్పుకుంటే నరకానికి పోతావు. ఆయన ఆర్పితే ఆయన దగ్గరికే పోతావు. హల్లెలూయా. సో ఇప్పుడు ఆర్పుకోవాలనుకుంటాం, ఆర్పే వరకు ఉంటావా? అర్థమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, దేవుని ఆత్మ మనతో మాట్లాడుతాం, దేవుడిలో నుంచి మనం. అందుకే ఎవరిని మనం దూషించొద్దు. ఎందుకంటే అందరూ దేవుని యొక్క పోలికై ఉన్నారు, స్వరూపమై ఉన్నారు. వారు విగ్రహాలు పెట్టుకున్నారో, చెట్లు పెట్టుకున్నారో, శామలు పెట్టుకున్నారో, సమాధులు పెట్టుకున్నారో, ఎవరు ఏం పెట్టుకున్నారో మనకు అనవసరం. మనం మాత్రం అందరినీ ప్రేమించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆ పరిసయ్యునిలాగా, ఆ సదుకినిలాగా, దేవునికి స్తోత్రం, ఈ లోకంలో ఉన్న మత సంబంధమైన నాయకుల్లాగా మనం పక్క పక్కకు నుంచి పోవడానికి లేదు. మంచి సమరయునిలాగా అందరినీ ప్రేమించడం నేర్చుకోవాలి. అందరూ దేవుని పోలికనే. ఆమేన్. అందుకే పౌలు ఎంత చక్కగా చెప్తాడంటే, మన జీవము క్రీస్తులో ఉందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తప్పిపోయిన వాళ్ళందరినీ క్రీస్తు చేర్చేసుకున్నాడు. అందుకే క్రీస్తులో ఉన్నవాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ఆమేన్. నువ్వు ఏ పని చేయాలన్నా, ఏ తీర్మానాలు తీసుకోవాలన్నా, ఏది చేయాలన్నా ఏమన్నా తెలుసా? ఒక్క నిమిషం ఉండండి నేను చెప్తాను, మా అడిగేసి వచ్చి చెప్తాను అలా. ఎవరిని? నీ జీవం ఎక్కడుందో ఆయనను అడిగేసి వస్తానని చెప్పాలా.
హల్లెలూయా. క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు కాబట్టి ఈ స్వాతంత్రం ఆయన వలన వచ్చింది కాబట్టి ఆయనకే మనం దాసులమై ఉండాలా. ఆయన ఏం చెప్తే అది, కూర్చోమంటే కూర్చోవాలి, లేవంటే లేయాలి. దేవునికి స్తోత్రం. నిన్ను అనాథగా వదిలిపెట్టకుండా, నన్ను అనాథగా వదిలిపెట్టకుండా మనందరికీ కూడా ఆయన మీద ఉన్న ఆత్మను, పరిశుద్ధాత్మను ఒక సంచకరుడని మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన మనకు బోధకుడుగా, మనకు నాయకుడుగా, మనను నడిపించే నాయకుడుగా ఉండి ఆయన మనం నడిపిస్తున్నాడు. అందుకే ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో అని. ఈరోజు మనం దేని చేత నడిపింపబడాలా? కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. మనకు మన మీద అధికారం లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. భార్యకు భర్తను, భార్య భర్త యొక్క పోలికతో పౌలు గారు రాస్తారు ఎఫెసు సంఘానికి చాలా చక్కగా. ఏమైనా క్రీస్తు ఎట్లయితే సంఘాన్ని ప్రేమిస్తున్నాడో ఆ రీతిగానే భార్య భర్తలు ప్రేమించుకోవాలని చెప్తాడు. దేవునికి స్తోత్రం. అక్కడ ఒక చాలా అద్భుతమైన విషయం ఏంటంటే, అధికారం కింద ఉండాలంటాడు. భార్య శరీరం పైన భర్తకు అధికారం ఉంది, భర్త శరీరం పైన భార్యకు అధికారం ఉంది. ఈ అధికారముతోటే ఉండాల తప్ప, ఎందుకంటే వారిరువురు ఏకమై ఉన్నారట. ఇప్పుడు నేను స్పిరిచువల్గా మాట్లాడతాను, శరీరంగా పోకండి. ఆమేన్. మనము ఆయన యేసు ప్రభు యొక్క భార్యలమై ఉన్నాం. ప్రభు మనకేమై ఉన్నాడు? భర్త అయి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ భర్త అధికారం మన మీద, ఆయనకు అధికారం ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. దేవునికి స్తోత్రం. సో మన మీద ఆయనకు అధికారం ఉంది కాబట్టి మనం ఏం చేయాలా? ఆ అధికారానికి లోబడాల. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేల లేకుంటే చెట్లు ఎట్లా చచ్చిపోతాయో, నీళ్లు లేకుంటే చేపలు ఎట్లా చచ్చిపోతాయో, క్రీస్తు లేకుంటే నేను కూడా చనిపోతాను అన్న సంగతి తెలుసుకోవాలి. కాబట్టి ఆయన చాటున మనము బ్రతకడము నేర్చుకోవాలా. కొంతమంది ఎగితాలుగా అంటారు, ఏమరా ఆకాశం నుంచి ఊడిపడ్డావని. కరెక్టే, అది ఆకాశం నుంచి ఊడిపడ్డాం మనం, ఎందుకంటే మన దేవుడు అక్కడే ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ఆకాశానికి పోదాం. ఆమేన్. పాతాళంకి పోవద్దు. ఆమేన్. అందుకే యేసు ప్రభు అన్నాడు, పైనున్న వాటిపైనే క్షయమైన వాటి కొరకు కష్టపడకండి అన్నాడు యేసయ్య. అక్షయమైన వాటి కోసమే కష్టపడండి అన్నాడు. ఇప్పుడు మనమంతా వాక్యం కోసం, ఇది మంచి కష్టం అన్నమాట. ఇది ప్రభునందు పడే ఈ కష్టానికి ఎప్పుడు కూడా ప్రయాస ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నారో, ఎన్ని గంటలు మీరు ఉంటున్నారో అది మీకు లాభాన్నే ఇచ్చేది కానీ నష్టాన్ని ఇవ్వదు. ఇంకో మాట, నష్టముతో ఉన్నది కూడా ఇక్కడ కూర్చున్నందుకు లాభంగా మార్చబడి వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం. ఆయనకు తోడంటే మనకు లోపలనే ఉన్నాడు. ఆమేన్. ఓకే, దాని తర్వాత ఏం జరిగింది చూడండి. యెహోవా ఐగుప్తుల నుండి మమ్మును రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయను? యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానుల చేతికి మమ్మల్ని అప్పగించెనని అతనితో చెప్పెను. అంతటా
యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇజ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా,
ఆమె. అక్కడేమో దూత అంటాడు, ఇక్కడేమో యెహోవా అంటాడు. ఏంది పరిస్థితి? కొన్నిసార్లు దూతలు మన అనుమానాలు తీర్చలేరు. దేవుడే స్వయాన దిగి వస్తాడు మన అనుమానాలు తీర్చడానికి. నువ్వు ఆయన చాటున ఉన్నప్పుడు అర్థం కాని పరిస్థితిలో ఉన్నావు అనుకో, ఒక మెసేజ్ వస్తుంది, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, ఈ లోకంలో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు. ఆమె ఇటువంటి బలమైన మనకు వినబడతాయి దూతల ద్వారా. హల్లెలూయా. అయితే ఇప్పుడు అది ఎదుర్కొనేటప్పుడు మనకు అనుమానాలు ఉంటాయి కదా. ఇప్పుడు గిద్యోను ఫుల్ నిరుత్సాహంలో ఉన్నాడు, కృంగిపోయిన స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే చేతికి పంట ఇంటికి రావడం లేదు. ఎంత భయంకరంగా ఉంటుంది అది వచ్చినా దాక్కొని దాక్కొని ఎంత కష్టమా బ్రతుకు, స్వాతంత్రం లేదు, విడుదల లేదు, ఎప్పుడు చూసినా భయం భయం, టెన్షన్ టెన్షన్. సో ఇప్పుడు అంటాడు, యెహోవా మాకు తోడుగా ఉంటే మా పితరులకు చేసిన ఆ కార్యాలన్నీ ఎక్కడ పోయినాయి, ఏమైపోయినాయి అని ఒకలాంటి నిరుత్సాహంతో కూడిన ప్రశ్నలు వేయడం ప్రారంభించాడు, మాట్లాడడం ప్రారంభించాడు. అయితే దేవుడు దానికి జవాబు చెప్పాడా? దేవుడు చెప్పడు కొన్ని వాటికి జవాబు. గడిచిన దినాల ఉపవాస ప్రార్థనలో నేను ఎంత అనుభవించాలో అంత అనుభవించలేకపోతున్నాను దేవుని సన్నిధిని. ఒకలాంటి వేదన ఉంది, అయ్యా ఇన్ని రోజులు అయిపోతుంది, నాకెందుకో అంటే ఒకలాంటి అది కనబడడం లేదు లోపల. ఇక్కడ ఉన్నంత వరకు బాగానే ఉంది, కానీ బయటికి పోయినాక ఒకలాంటి ఎంప్టీనెస్, ఒకలాగా ఏదో శూన్యంలా కనబడుతోంది అని చాలా ఫీల్ అవుతూ మదన పడుతూ నలిగిపోతా ఉన్నాను. మీకు కూడా అట్లా ఉన్నాయా అనుభవాలు? ఏం ప్రార్థన చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఏం అర్థం కాదు, ఏదో జరుగుతుందంటే కదా అని నాకు అనిపించింది. నేనన్నా తప్పిపోయినా, ఇంకా సరి చేసుకునేది ఉందా, ఇంకా ఏదైనా, ఇంకా ఏమైనా అని ఇటువంటి పరిస్థితుల మధ్యలో తడబడతా ఉంటే దేవుడు ఒక చక్కటి వాక్యంతో మాట్లాడాడు. జెఫన్యా 3:17,
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా,
నీ మధ్య ఉన్నాడు,
ఆమేన్, నీ మధ్యలో ఉన్నాడు, ఆయన శక్తివంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన
ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును.
నీ నియామక కాలపు పండుగలకు రాలేక
ఆ దినమున జనులు, సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ అందు ఆయన ఏం చేస్తున్నాడంటే బహుగా ఆనందించి సంతోషించి తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషం చేత ఆయన ఏం చేస్తున్నాడు? ఇంగ్లీష్లో అయితే ఏముందో తెలుసా? He will joy over thee with singing. ఈ 21 రోజుల ఉపవాస ప్రార్థనలో జరుగుతుంది ఏంటంటే, మనమందరం రోజు వస్తున్నాం, మనం అందరం రోజు ప్రభు వాళ్ళ దగ్గర ఏదో ఒకటి చెప్పుకుంటున్నాం, ఆయన దగ్గర మొరపెట్టుకుంటున్నాం. కానీ అద్భుతం ఏంటంటే, నీవు నేను ఆనందించే దానికంటే నీ యొక్క నా యొక్క సన్నిధిని బట్టి ఆయన ఎక్కువగా ఆనందిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఎక్కువగా సంతోషిస్తున్నాడు. నీవు నేను పాటలు పాడుతున్నావు, కానీ అద్భుతం ఏంటో తెలుసా? నీకు నాకు వినబడింది ఏంటంటే, నిన్ను నన్ను బట్టి ఆయన పాటలు పాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమయ్యే భాషలో చెప్తా, చిన్నపిల్లలు మనం చూసినప్పుడు వాళ్ళు మనతో మాట్లాడుతున్నప్పుడు, మన దగ్గర ఆడుతున్నప్పుడు మనం సంతోషపడతాం, బాధపడతాం. మీరు సంతోషంగా చెప్తలేరు, అదే వచ్చింది ఇప్పుడు. మనకు బెత్తాలే తెలుసు కానీ సంతోషాలు ఎక్కడ తెలుసు? ఇది ఎక్కువ ఆడుతున్నాడు రా అని కాళ్ళు ఇరగొడతారు, అవునా కదా? Praise the Lord. So ఆయన మనకు పరలోకపు తండ్రి అయి ఉన్నాడు కాబట్టి మనం కూడా ఆయన సన్నిధిలోకి వచ్చి కూర్చుంటే చాలు, మనం చూసి మురిసిపోతూ ఉంటాడు ఆయన, ఆనందిస్తూ ఉంటాడు ఆయన. ఆమేన్. ఆయన మన సన్నిధిని అనుభవిస్తుంటాడు ఆయన. అరే నా కుమారుడు వచ్చాడు రా, నా కుమార్తె వచ్చింది రా నా సన్నిధి కానీ. అందుకే ఆయన సన్నిధిలో మౌనంగా ఉండడం నేర్చుకోవాలి. సియోనులో మౌనంగా ఉండుట స్తుతి చెల్లించుట అని వాక్యంలో ఉంది. కొన్నిసార్లు నీకు ప్రార్థన చేసినా ఏం చేసినా ఏం అర్థం కాలేదు, సైలెంట్ అయిపో, చేతులు అట్లా అయితే అట్లా మౌనంగా ఉండు, నీలో నిన్ను బట్టి ఆయన ఆనందిస్తుంటాడు. ఏమైనా మన దేవుడు ఎట్లా తెలుసా? యేసు ప్రభుని చూసి ఏమంటున్నాడు? ఇతడు నా ప్రియ కుమారుడు. యేసు ప్రభు 70 మందిని పంపించాడు. వాళ్ళందరూ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు అన్నీ చేసి వచ్చినప్పుడు వారిని బట్టి వాళ్ళు వచ్చి, అయ్యా నీ నామములో మేము దయ్యాలలో కొట్టాం, అది చేసాం ఇది చేసాం అని చెప్తా ఉంటే, ఇవన్నీ ఓకే, కానీ అన్నిటికంటే ముఖ్యంగా దయ్యాలు లోబడుతున్నాయని ఆనందించడం కాదు, కానీ మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడ్డాయి కాబట్టి మీరు ఆనందించండి, సంతోషించండి అంటూ యేసు ప్రభు తన ఆత్మలో బహుగా ఆనందించాడట. నువ్వు మందిరానికి వస్తూ కొంతమందికి ఏడుపేమో, కానీ దేవునికి మాత్రం బహు ఆనందం. నువ్వు మందిరానికి పోతున్న కొంతమంది ఏడ్చి ఏడ్చి వస్తున్నారేమో, కానీ దేవుడు మాత్రం బహుగా ఆనందిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన ఆనందం కోసం ఎంతమంది బ్రతకాలనుకుంటున్నారు?
ఎప్పుడు మన ఆనందమే కదా, ఆయన ఆనందం కూడా చూడాలి మనం. కూర్చుంటే చాలండి ఆనందిస్తాడు ఆయన. నువ్వు ఏం ఫీల్ అయినా ఫీల్ కాకపోయినా ఫీలింగ్లలో పోవద్దు. భక్తి ఎప్పుడు ఫీలింగ్ కాదు. ఆమేన్. భక్తి ఎప్పుడు కూడా టచింగే. హల్లెలూయా. ప్రభావం బయలుదేరాల. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి మనం ఎప్పుడు ఆయన చాటున నివసించడం నేర్చుకోవాలి. సో మహోన్నతుని చాటున నివసించిన దాన్ని బట్టి ఇజ్రాయేళ్లకు ఏం జరిగింది? గొప్ప విజయం కలిగింది. అందరు చెప్పండి, ఏం కలిగింది? ఆ విజయం ఏంటంటే వీళ్ళు చేసింది ఏమీ లేదు, దివిటీలు కుండలు పట్టుకొని పోయినారు అంతే. యుద్ధం ఎవరు చేశారు? మిడతల్లాంటి మహా సైన్యం ఉంటే ఒక 10,000 మంది వచ్చారు. ధైర్యం ఉన్న వాళ్ళంతా రండి యుద్ధం చేద్దామంటే 10,000 మంది వస్తే దేవుడు అన్నాడు వీళ్ళు ఎక్కువ సంఖ్య అన్నాడు. సో పిరికితనం ఉన్నోళ్ళు వెళ్ళిపోండి అని చెప్పారు. చెప్తే కొంతమంది వెళ్ళిపోయారు, సగానికి సగం అంతా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మిగతా వాళ్ళు నిలబడితే వాళ్ళకు ఒక పరీక్ష పెట్టమన్నాడు. అదేంటంటే కుక్కల్లాగా నీళ్లను గతకాలని. ఆ గతికే బ్యాచ్లో ఎంతమంది తేలారు తెలుసా? 300 మంది తేలారు. ఇప్పుడు 300 మందితో మిడతలంత సైన్యాన్ని ఏం చేయాలంటే వీళ్ళు యుద్ధం చేయాలి. దేవునికి స్తోత్రం. వీళ్ళు కూడా ఎక్కువనే అంటాడు దేవుడు. హల్లెలూయా. సో వీళ్ళు ఏం చేశారు తెలుసా? భయపిస్తున్న వారిని భయపించే కార్యక్రమంలో దేవుడు వాళ్ళని పెట్టాడు. ఉట్టి కుండలు ఇచ్చాడు, దివిటీలు ఇచ్చాడు, అంతే. దేవునికి స్తోత్రం. ఒక్క దగ్గరికి పోయగానే గిద్యోను ఎప్పుడైతే మీకు అలర్ట్ చేస్తాడో ఆ కుండల్ని మీరు పగలగొట్టండి, ముందుకు సాగండి అన్నాడు, అంతే. ఈ కుండలు పట్టుకొని దివిటీలు పట్టుకొని వెళ్తూ ఉంటే అక్కడ శత్రువులు అందరు చూసి మా గొప్ప సైన్యం మన మీదకి వస్తుందని చెప్పి వాళ్ళు ఏమయ్యారు అక్కడి నుంచి? Praise Lord, హల్లెలూయా. ఒకరిని ఒకరు పొడుచుకొని పారిపోవడం కాదు, ఒకరిని ఒకరు పొడుచుకొని వీళ్ళు పగలగొట్టే లోపల, దివిటీలు చూపే లోపల, వెలుగు కనబడే లోపల ఒకళ్ళనొకళ్ళు ఏం చేశారు? అందరు చచ్చారు అక్కడ. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మహోన్నతుని చాటున ఉంటే ఎంత పెద్ద యుద్ధమైనా ఒక్క సింగిల్ హ్యాండ్తో ప్రభు కార్యం చేస్తాడు. ప్రభు నామమే మనకు ఆశ్రయం. ప్రభు నామం చాటున మనం బ్రతకడం నేర్చుకోవాలి. ఆయన చాటున ఉన్నంత వరకు మన జీవితాల్లో గొప్ప జయాలు. సో మనం ఎక్కడి నుంచి వచ్చామో అది మర్చిపోవద్దు, అక్కడే ఉండాలి ఎప్పుడు కూడా. ఆ చాటునే మనం బ్రతకాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్టి కృపతో దేవుడు మనందరినీ నింపును గాక. ఆమేన్. అందరం లేచి నిలబడదాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి ఒక్క అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలు. మహోన్నతుని చాటున నివసించువారే సర్వశక్తుని నీడను విశ్రమించువారు అని మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. మా సొంత ప్రయత్నాలతో మేము ఎన్నో రకాలైన చాటులను చూసుకుంటూ ఉంటాం ప్రభా. నైనా నివాస స్థలాలను చూసుకుంటూ ఉంటాం. కానీ నిజమైన చాటు మీరే అని, నిజమైన నాయనా దాగుచోటు మీరేనని గొప్ప దేవ మేము ఎరిగినప్పుడు ప్రభా, దాని వెనక వచ్చే ఆశీర్వాదాలు, దాని వెనక వచ్చే ఫలితాలు, దాని వెనక వచ్చే విజయాలు నాయనా అవి నానా మేము చూడనివి, విననివి, గోచరింపబడనివి ప్రభా. కాబట్టి నిత్యము మీ చాటున మేము బ్రతికే కృప మాకు దయచేయండి ప్రభా. నాయనా మీలో నుండి మేము వచ్చాం కాబట్టి మిమ్మల్ని మేము అంటుకట్టి నాయన నివసించే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయనా మీకే వందనాలు. అపవాది క్రియలన్నీ కూడా కొట్టివేయండి ప్రభా. సాతాను కార్యాలన్నీ కూడా కొట్టివేయండి నాయన. సొంత తలంపులు, సొంత ఆలోచనలు, సొంత ప్రయత్నాలు, సొంతవి ఏవి కూడా నాయనా మనస్సును నమ్ముకున్నోడు చెడిపోతాడని మీ వాక్యం సెలవిచ్చినట్లు మనస్సును నమ్ముకునే జీవితాలు కొట్టివేయమని ప్రార్థిస్తున్నాను. మీ చాటున మేము బ్రతకాలయ్యా, మీ చాటున మేము బ్రతకాలి ప్రభా. మీ చాటున మేము బ్రతికినప్పుడు ప్రభువా, 10,000 మంది మా పైకి దండెత్తి వచ్చిన ప్రభా మేము దేనికి భయపడం ప్రభా. మా కుడి పక్కన 1000 మంది కూలినా ప్రభా, మా ఎడం పక్కన 10,000 మంది కూలినా ఏ అపాయమునకు మేము భయపడం ప్రభా. ఎందుకంటే మీ చాటున మేము ఉన్నాము కాబట్టి ప్రభా. నాయనా మీకే వందనాలు, స్తోత్రాలు నాయనా. అటువంటి జీవితాలు మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఓ గొప్ప దేవా, మీకే వందనాలు. మీరే మాకు ఆశ్రయము, మీరే మాకు కోట, మీరే మాకు బలము, మీరే మాకు దుర్గము, మీరే మాకు అతిశయము ప్రభా. కాబట్టి మీ చాటున నివసించే భాగ్యము మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. మేము, మా కుటుంబాలు, మా సంఘాలు ప్రభా మీ చాటున బ్రతకాలి తండ్రి నాయన. నేను అక్కడ చోటుందన్న సంగతి మేము తెలుసుకునే కృప దయచేయండి ప్రభా. మీకే వందనాలు నాయన, స్తోత్రాలు నాయన. మీరు మాకు తోడుగా ఉండి, మీరు మమ్మల్ని బలపరిచి, మీరు మమ్మల్ని ధైర్యపరిచి తండ్రి సాహసోపేతమైన కార్యాలు మా ద్వారా జరిగించే దేవుడు ప్రభా. ఒక పిరికివాన్ని పట్టుకొని నాయనా పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని పిలుస్తున్న దేవుడవు నీవు ప్రభా. మా నిజస్థితి మాకు తెలియబడుతుంది మీ చాటును మేము ఉన్నప్పుడు ప్రభా.
కాబట్టి అటు కృపలతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని, విత్తబడిన వాక్యం అందరి జీవితాల్లో నీరు కట్టి ఫలింపచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.